మంచిగా చెప్పినోడు చెడు అవుతాడంట.
ఆగి అమ్మాయితో కూడా అబ్బాయితో కూడా పోయింటోడు, ఆగి అమ్మాయితో కూడా అబ్బాయితో కూడా పోయింటోడు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నిన్న పోయింట రాగింది కచ్చా ఇట్లా రాగింది. డైలీ రాగానే ఒక ఈ బెడ్ ఇలా వండుకుంటే ఖరాబ్ చేస్తా ఉంటుంది. ఈ శివ రూమే.
కళాపిపాసే ఎంత రాయల్ లైఫ్ చూడు.
శివ
కాదు, సుబుద్ధింది వాడు తాగుతున్నాడు.
వీడియో ఉంది, వీడియో ఉంది, వీడియో ఉంది, వీడియో ఉంది.
మందే కదమ్మా.
ఏమో నాన్న, ఇక చేతితో పట్టుకుంటే
పక్కన పక్కన చూడమ్మా, పక్కన మందు పెట్టుకున్నాడు, చిప్స్ పెట్టుకున్నాడు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
తాగు పక్కన పెట్టుకున్నాడు. ఇగో ఇదే బాటిల్, ఇగో ఇదే బాటిల్, ఇగో ఇగో వద్దు వద్దనంగా.
నీకుంది నా కొడక, నిన్ను కొట్టి నీకుంది నీకుంది.
తాగు చూడమ్మా, ఇగో మందు వద్దు మొత్తం మూసుకున్నాడు.
అవునా?
గోపాల్, నువ్వు నాకు సాధిస్తున్నావు లేవా?
సాత్ మే సాత్, హాత్ మే హాత్.
ఓ శివగారిని గట్టిగా రివెంజ్ చేయాలి మచ్చా. నీ సాట్ ఉంటే నాకు అవుతుంది.
ఏం చేద్దాం చెప్పు?
నువ్వు ఇస్తావు మళ్ళీ నాకు రివర్స్గా చేస్తావు నువ్వు.
రివర్స్ చేయాలి, చేద్దామన్నా చెప్పు. వాడి మీద చేయక చాలా రోజులైంది.
ఓకే, వాడి నీ పైన మస్తు నమ్మకం మచ్చా, అని పైన నీ పైన, ఎందుకంటే నువ్వు నా పైన చేస్తావు అని చెప్పేసి ఆయనకి మస్తు నమ్మకం. సో ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ మమ్మీ ఈ టైంలో ఉంటాడో ఉండో నాకు తెలియదు, నువ్వు తీసుకొని రావాలి మచ్చా.
వాళ్ళ అమ్మ ఇంట్లోనే ఉంటుంది, జాబ్ ఇట్లా.
ఏమో ఇలా గణేష్ నిమజ్జనం కాబట్టి ఏముండే జాబ్ అనుకుంటున్నా, కానీ ఒకటి ఏంటంటే శివగాడు ఉన్నాడు ఇంట్లోనే. మళ్ళీ ఎట్లా అంటావు?
వాళ్ళ అమ్మని తీసుకురావాలి అంతే కదా.
వాళ్ళ మమ్మీకి నెగిటివ్ చెప్పాలరా మనము.
నేను తీసుకొని వస్తాను వీడికి తీసుకొద్దాం, వీడికి వచ్చి నువ్వు చెప్పు, వస్తుంది వాళ్ళ మమ్మీ నాకు 100%.
నువ్వు ఏం చెప్పి తీసుకొని వస్తున్నా నాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే ఆడు నువ్వు అక్కడ కెమెరా పెట్టినా కూడా అని గుర్తుపడతావు.
కెమెరా పెట్టాను అట్లనే తీసుకున్నాను.
నువ్వు పెడితే పెట్టు, లేకపోతే లేదు, కానీ నా వాళ్ళ మమ్మీని ఇక్కడ తీసుకొని రా. అయితే అయింది, లేకపోతే లేదు, చూద్దాం, ట్రై చేద్దాం. ఏం నువ్వు విజ్ఞాన్ వెళ్తావా?
నేను బయటికి వస్తాను, చిన్న పని ఉంది.
ఓకే డన్ రా.
తొందరగా వస్తాను.
20 minutes later.
ఇప్పుడే గోపాల్ పిక్ చేసుకున్నంట. సో మనము వాళ్ళ మా భయం ఏంటంటే వాళ్ళ ఇంట్లో పంచాయతీ పెడదాం అనుకున్నాము. శివగాడు ఇంట్లోనే ఉన్నాడు, ఓకేనా? తెలియకుండా వాళ్ళ మమ్మీ రిక్వెస్ట్ చేసి తీసుకొని వచ్చేసినాం. పడుకున్నాడు శివగాడు. సో ఇవాళ ఉంటాడు చూడు, అరే శివగా నా ఫ్యామిలీ దగ్గర పోయిన వాడు నీ ఫ్యామిలీ దగ్గర ఏం చేయాలని నాకు తెలుసు, చూపెడతా బిడ్డ నేను ఇప్పుడు చూడు. నువ్వు నేను ఎంత బ్యాడ్ చేస్తా మీ మమ్మీ క్యారెక్టర్ కూడా. గోపాల్కి కాల్ ఇక్కడ.
సిగ్నల్ దగ్గర ఉన్నా, వస్తున్నా.
సిగ్నల్ దగ్గర ఉన్నావా? రారా రే, ఇలా మమ్మీకి అయితే చెప్పేసినావు కదా. దా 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 దా. నువ్వు అనుకుంటున్నట్టున్నావు రా అరే శివగా ఏమని గోపాలనంతో కలిసిపోయినా అని చెప్పేసి. అరే డేర్ సిరీస్లో ఎవరు కలిసిడు లేరు. అరే నీకు మాత్రం నరకం చూపెట్టకుంటే బిడ్డ నీ ఫ్యామిలీ ముంగట బ్యాట్ చేయకుంటే చూడరా రే. మీ మమ్మీ మీ
చెప్తే నమ్మరు,
మీరు చెప్తే నమ్మరు, మీకు ప్రూఫ్ చూపెడతా.
ఏం ప్రూఫ్ చూపిస్తారు బేటే? ఎట్లా
రండి రండి అమ్మ రండి, నేను చూపెడతాను.
మీరేమో షూట్లో తిరుగుతుండు మా కొడుకు అని చెప్పేసి, ఏమైనా అన్నైనా తమ్ముడైనా మీరే నాన్న అని చెప్పేసి అంటారు.
అవును మేము అనుకు అవును అంటే
ఆడేమో లత్కోర్ పనులు చేస్తుండు, ఆడేమో లత్కోర్ పనులు చేస్తుండు.
అది మేము చూస్తాం మా నాన్న, ఇక మీ దగ్గర డ్యూటీ చేస్తున్నాడు, పని చేస్తున్నారని
అందుకని చెప్తున్నా రేపు ఇప్పుడు రేపు దినము శివకి ఏమన్నా అయిందంటే మీరు ఏమని చెప్తారు?
మిమ్మల్ని అడుగుతాం మేము, మిమ్మల్ని అడుగుతాం.
మమ్మల్ని అడుగుతారు కదా, నన్ను పట్టుకుంటారు కదా.
ఆడు ఎన్ని గంటలకు లేస్తుండు చెప్పమ్మా?
అవును అది లేసేది లేట్, ఒక రాత్రి వస్తున్నాడు
లేట్ చేస్తున్నాడు మళ్ళీ రాత్రి మొత్తం ఏం చేస్తున్నాడు ఆడు?
రాత్రి ఏం చేస్తుండు?
I feel something.
అంటే బయట ఉంటే టైం పాస్ అని, లేకపోతే
అవన్నీ మీకు చెప్తున్నా, నేను చూపెడతాను రండి. ఏమేమి ప్రూఫ్ చేయాలి చూపెడతాను చూసామా
మీరు ఇట్లా సైలెంట్ ఉన్నారు కాబట్టి వాడు అట్లా చేస్తుండమ్మా.
అది ఏం చేస్తున్నారు
కింద జాడి ఉంటుంది.
ఈడో పెద్ద ఎదవా. ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు. ఈడు గురించి చెప్పి చెప్పి నాలుకంత ఎండిపోయింది.
మిమ్మల్ని నమ్మి నేను సాముతు అన్నలాగానే నేను అనుకుంటున్నా.
వాడు
మీరు అన్నలు ఉన్నారు కదా, అన్నలు
ఇక్కడి నుంచి తీరా, ఇక్కడ అమ్మా ఇగో ఆడు నెంబర్ 1 లంగా అయిపోయినాడు.
అట్లా ఎట్లా అవుతుంది పెట్టి మీరు ఉండగా అన్నలు ఉన్నారు, మీరు
ఆడు అయిపోయిండు.
అందుకే కదమ్మా రేపు దినమే నన్ను అనొద్దని చెప్పేసి నేను చెప్తున్నా మీకు.
ఉన్నారనే మీరు ఉన్నారనే భరోసాతో నేను వదిలేసిన.
అమ్మ వాడు ఏ టైం వరకు ఉంటుండు మా దగ్గర?
ఏ టైం వరకు వాళ్ళు వేస్తాడే ఇప్పుడు ఇప్పుడు కొద్ది 2 గంటలు
మా అంటే 5. అది కాదమ్మా, ఇప్పుడు వస్తాడా? 3 గంటలకు నా దగ్గర ఆఫీస్కి వస్తాడా?
3 గంటలకు వస్తాడు.
ఆఫీస్కి వచ్చి మళ్ళీ వాడు వెళ్ళిపోతాడా? 6-7 గంటల వరకు వెళ్ళిపోతాడా?
6-7 గంటలకు ఏడొస్తాడు పెట్టే వాడు రానే రాడు.
ఆహా రాడు, ఏడిపోతుండు.
అంటే నేను అనుకుంటా ఈయన మీ దగ్గరనే ఉన్నాడు, షూట్లో ఉన్నాడేమో.
లేడు లేడు, నువ్వు అనుకున్నది మొత్తం తప్పు. ఆడి గురించి చెప్పాలంటే నా నోరే నొప్పులు వేస్తుంది, అంత గలీజ్ అయిపోయిండు.
అట్లా ఎట్లా పెట్టే మీ తమ్ముళ్ళకే కాదా బేటే? నేను అన్నలు ఉన్నారనే కదా వదిలేసిన.
నేను అట్లనే అమ్మ చూస్తున్నా, వాడికి నేను చెప్పినా అరే అమ్మకి చెప్తారా
మీరు అన్నలు బుద్ధి చెప్తారు కదా, మరి అట్లా అయినప్పుడు
ఇక్కడ కరెంటు. నేను ఏం చెప్తున్నా అంటే వాడికి, అరే నేను చెప్పినా వద్దురా శివ, నైట్ ఏడికి పోతున్నావురా, అన్న మాటిని రా అని చెప్పేసి చెప్తున్నా.
అమ్మా అమ్మా ఓ విజ్ఞాన్ ఉన్నారు, నేనున్నాను ఇక్కడ. ఒక్క మాట చెప్పేది ఇప్పుడే అన్నారు మీరు ఏమని అన్నాడు, ఏమనైతే మా కొడుకు బాధ్యత మీ చేతిలో
కరెక్టే నాన్న.
ఆ విషయం కూడా చెప్పానా?
పెట్టినా అని చెప్పి
అవును
ఈ మధ్యలో పోలీస్ షో కూడా ఎక్కువైందండి, మధ్యలో పోలీస్ షో కూడా ఎక్కువైందండి.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
చాలా షోక్ అయింది చెప్పాలి అవన్నీ.
అవన్నీ ఇప్పుడు మొత్తం అయినాక నాకు చెప్తే లాభం ఏముంది?
వాడికి మీరు చెప్తే
అది
ఇప్పుడు మా విన్నాడు కదా,
మా మాట వినాలి కదా వాడు.
స్టార్టింగ్లోనే నాకు చెప్పాలి కదా, ఇట్లా మా మాట వింటలేడు, మా మాట వింటలేడు, మా
అన్న తాగుతుండు, తాగుతుండు,
తాగుతున్నాడు, విత్ ప్రూఫ్ నేను చూపెడతాను బై.
సిగరెట్లు తాగుతుడు. ఇగో రెండు రెండు ఇట్లా పెట్టి ఇట్లా వదులుతాడు, ఇట్లా పెట్టి ఇట్లా వదులుతాడు.
అది నాకు చెప్పాలి కదా మీరు.
ఇప్పుడు నేను చెప్తున్నా కదమ్మా.
ఇప్పుడు చెప్తే ఏం లాభము? మొత్తం అయిపోయినాక
అలా అది ఏదో పచ్చగా ఉండే చూడు, పచ్చగా ఎండిపోయిందేమో.
నీకుంది నీకుంది నా కొడక.
అది తాగి ఒకరోజు పెద్ద గొడవ చేసింది.
ఒకసారి గరండి అమ్మా, మీకు విత్ ప్రూఫ్ తో చూపెడతాం దాన్ని.
ఇప్పుడు మొత్తం నేర్చినాక నాకు ప్రూఫ్ చూపించేం లాభం?
గోపాల్ పైన తీసుకో.
అరే శివగా,
ఏం చూపించేం లాభము?
నిన్ను ఈడ్చి కొట్టి నీకుందా? నీకుంది.
నేను మిమ్మల్ని అంట ఏదైనా కూడా.
అందుకే ప్రూఫ్ గురించి ప్రూఫ్ గురించి
లత్కోర్ అయిపోయిండు.
లాభమేముంది నాన్న?
అమ్మా వాడి గురించి చెప్పాలంటే ఇగో నేను కొట్టుకోవాలి.
ఫస్టే చెప్పాలి అది.
అమ్మా, నా తమ్ముడు ఉంటే నరికేస్తుంది.
అదేదో ఫస్టే అమ్మ నీ తమ్ముడు ఉంటే అట్లనే నువ్వు నరికేసినాక నాకు చెప్పేది ఉంటే అమ్మా ఈ అలవాట్లు ఉన్నాయి.
ఇప్పుడు మీరు చెప్పింది కదా, ఇప్పుడు మీరు చెప్పింది కదా,
అందుకొరకే కొట్టినా.
అమ్మాయిలను ఆఫీస్ తీసుకొచ్చుడు మేము లేనప్పుడు.
పెద్ద ప్లానింగే. వాడు వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లే వాడు.
మొత్తం అయిపోయినాక చెప్తున్నారు, ఏం లాభము?
లేదమ్మా, అందుకే మీకు ఒకసారి చెప్పినాక నేను నా పని నేను చూపెడతామని చెప్పి ఇప్పుడు మీ ప్రూఫ్ చూపెడతాను, మీకు అర్థమవుతుంది.
అయినాక ఇప్పుడు చెప్తే ఏం
వాడు ఇంత కాదమ్మా, ఇట్లా ఎందుకు తయారైపోయింది వాడు? వాడికి ఏమైంది?
అది
బాగానే ఉంటాడు. మొన్ననే పోయి తిరుపతి పోయి గుండు కొట్టించుకొచ్చింది కదా, ఇంకేం కావాలి వానికి?
అది మీరు చేస్తున్నారు బిడ్డ, నాకు ఫస్ట్ ఫస్ట్ చెప్పిరా.
నేను ఆ పనికి ట్రై చేసి నా గల్ల పట్టుకో. తమ్ముడు అనుకోని నేను చెప్తుంటే నువ్వు ఎవరు, నువ్వు చెప్పండి, నువ్వు ఎవరు నన్ను నమ్మకన్నా వారని నన్ను చెప్పేసి అంటే నేను ఇంత బాధపడతా చెప్పండి.
మరి అప్పుడు నాకు చెప్పినావా? నువ్వు చెప్పినావా? అయితే చెప్పలేదు కదా. ఏడో
ఇప్పుడు చెప్తున్నా కదా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
చెప్పాలి కదా అప్పుడు ఇట్లా పట్టినమ్మా నాకు.
తమ్ముడు లెక్క చూసినా గుండె పైన
గుండె పైన కడుపులో దాన్ని నాడు గుండె అబద్ధం ఎందుకు చెప్తా?
చెప్పాలి కదా నాన్న.
ఆ టీ షర్ట్ పట్టుకోలే, బై the by shirt పట్టుకున్నాడు ఆ రోజు.
చెప్పాలి కదా నాన్న, నన్ను ఇట్లా చేస్తున్నామా మరి? నేను ఏం చేయాలని నాకు చెప్పొచ్చు కదా.
చెప్పాలి కదా.
చెప్పలేదు కదా.
ఈయన ఎంకరేజ్ చేస్తాడు తెలుసా అమ్మా, ఈయన ఎంకరేజ్ చేస్తాడు. ఏ శివగా తాగరా ఏం కాదు తాగినప్పుడు.
వామ్మో చివు తాసుపాము మమ్మీ
ఎంకరేజ్ చేయలేదా?
చేయలేదా? వాడు నాకు అలవాటు చేస్తుంది తెలుసా. నేను అడిగినప్పుడు ఏమని చెప్పింది తెలుసా, నువ్వు ఓవర్రా అని చెప్పనీకే.
ఆడు తాగినాడు ఆ రోజు.
అవు, నువ్వు ఓవర్రా.
అమ్మ ఆడు తాగుండి ఏదో మాట్లాడిండు.
నా అమ్మనే చెప్పాడంట. అరే నువ్వు కెమెరా పట్టుకో, ఆగు.
అట్లా నేర్పిస్తారా? ఇంత అన్నదమ్ములు ఉండి మీరు అంత ఇది చేస్తారా వాడిని?
ఇగో పట్టుకో. విజ్ఞాన్.
ఓ నాయనో నిజంగా తాసుంపాము వచ్చింది. తాసుంపాము తాసుంపాము ఇది లోపల తాసుంపాము.
ఏం జరిగింది చెప్పు. అరే అమ్మాయిలు అలవాట్లేదా?
ఫస్ట్ ఉందా?
చకోడి తిను, బాధపడకూడదు. చకోడి తిను.
ఎప్పటి నుంచి వాడు అద్దు వద్దనంగా వింటలేడు. వాడు అమ్మాయిల దగ్గరికి పోతున్నాడు.
అరే ఒక చకోడి తినరా.
అదే మీరు చెప్పొచ్చు కదా. నేను
చెప్తుంటే వింటలేడు కదా, మమ్మల్ని కొడుతున్నాడు.
అన్నలు ఉన్నారు.
అమ్మా ఇప్పుడు నేనున్నా, నా దగ్గర ఒక చకోడి ఉంది అని తినమంట. ఆడు తినను అంటే నా తప్ప వాడు తప్ప?
మీరు జబర్దస్తి చేస్తే తింటాడు వాడు.
నేను ఎందుకు జబర్దస్త్ చేస్తా?
అన్నలు ఉన్నారు, మేము అన్నలం తినరా అని అంటారు. అంతే.
అన్నల మాట కూడా వింటలేడు. అన్నల మాట కూడా వింటలేడు.
వాడు పెద్ద నీకు అర్థమైతలేదు.
చిన్నోడు పెట్టే వాడు మీకన్నా చాలా చిన్నోడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అని ఏజ్ చిన్నోడు అది చేసే అడకత ఎంత పెద్దోడు ఎంత గలీజ్గా ఉన్నాయో తెలుసా?
మరి చెప్పాలి కదా బెట్ట, నేను ఉన్నా కదా మీతో వినకపోతే నాకు చెప్పాలి కదా.
ఓ ఇక్కడ చూడండి, ఈయన ఎందుకు తెప్పించిన, ఓ ఇల్లు కక్కిండు మొత్తం, ఈయన స్టాప్ చేయడానికే పోతుండు పైన.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
మరి నాకు చెప్పలేదు కదా బేటే, ఇంతకు ముందు ఎప్పుడు చెప్పలేదు నాకు.
పోలీసులు వచ్చి పట్టుకొని పోతారమ్మా.
అది అట్లా మీరు ఉన్నాక ఎట్లా పట్టుకుపోతారు?
మేము చెప్తూ ఉంటే మమ్మల్ని ఇట్లా కొడుతున్నాడు చూడమ్మా.
అది కాదు బేట, మీరు అన్నలు ఉన్నాక నాదేం తప్పు లేదు. మీరు ముందు ముందు ఇగో కొంచెము బిగడాల్సిందంటే మీతో వినకపోతే నాతో చెప్పాలా?
అమ్మా గో ఒక్కటే అమ్మా, మేము మీకు పిలిచింది మీకు చెప్పడానికి ఎందుకంటే, రేపటి నాడు వాడైనా దొరికినా అమ్మాయిలతోని, వాడు ఏమన్నా దొరికినా, వాడు ఇంకోటి తీసుకొని దొరికినా, మందు తాగి పడిపోయినా మాకు సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఎందుకంటే మరి ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నా ఇండలేడాడు.
సంబంధం లేదని ఎట్లా? నేను మిమ్మల్ని అడుగుతాను మరి ఫస్ట్ నాకు చెప్పాలి మీరు ఏం చెప్పాలి ఫస్ట్?
చూడమ్మా,
మొన్న ఏం చేసినా తెలుసా అమ్మా, బిర్యానీ తెచ్చిన, దాంట్లో లెగ్ పీస్ ఉండే, మందు తెచ్చినాం, స్టఫ్ ఉండే. వాడు బిర్యానీ తినాలా మందు తాగాల?
బిర్యానీ తినాలి, మంది ఎట్లా తాగుతారు?
వాడు మందు తాగిండు, వాడు మందు తాగిండు.
అట్లా అట్లా
ఆయన గుద్దల పెట్టు, ఊదు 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 ఊదురా ఊదు.
ఎట్లా తాగిపిచ్చిర్రు?
నాకు తెలియదు.
ఎట్లా తాగిపిచ్చిర్రు మీరు? అని మీరు బిగడాంచు కొట్టి మీరు చేస్తున్నారు.
ప్లీజ్.
అన్నలు ఉన్నారనే ఇప్పటిదాకా కాముకున్నా.
లేదు లేదమ్మా, అవ్వదు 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 అవ్వదు.
ఇంతకు ఇప్పుడు కూడా మీ చేతిలోనే ఉంది, ఏది చేసినా మీరే.
ఇట్లా పోతుండే ఇవన్నీ తీసుకుంటాడు, ఇట్లా పెడతాడు.
ఇక
అరే ఏంద్రా ఇది ఇట్లా ఇట్లా పెట్టుకున్నావు, చిన్న పిల్లోడు వారా అంటాడు.
ఇగో చూడమ్మా, ఎట్లా కొడతాను చూడమ్మా, ఎట్లా కొడతాను చూడు.
అన్నలని లాడు
వినయ్ నన్ను కొడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు.
ఇగో చూడు, ఇగో చూడు, ఇది అబద్ధమా?
చూసినా ఎట్లా గుర్తుంది చూసినా?
ఇగో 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 ఎట్లా కొడుతుంది చూడు, తాగి ఆ రోజు
వద్దు అంటే తాగుకురా అని చెప్పేసి అంటే అట్లా చేస్తున్నాడు.
మొన్న
ఎవరు నేర్పించిర్రు అది చెప్పారు అనుకుంటే
వాడు
వాడే
రకరకాల అలవాట్లు.
నేర్చుకుండు
నేర్చుకున్నాడు.
వాడు ఒక్కడు ఇట్లా వాడు తెచ్చుకొని తాగుతుంటే
అమ్మా నేను చెప్తా అన్న, నేను చెప్తా.
ఇంత గలీజ్గా
చెప్పు చెప్పు.
దోస్తులు ఎక్కువ అమ్మాయి
ఒకరోజు సిగరెట్ ఆడి తెచ్చి నేను తీసుకున్నాను. నేనేమో నేను చెప్తా అమ్మా క్లియర్గా, నేను క్లియర్గా చెప్తున్నా కదా.
వాడు ఎట్లా, వాడు ఎంత నాకు తెలియదా? నా కొడుకు నాకు తెలియదా? వానికి ఇవన్నీ అలవాట్లు లేవు, నాకు తెలుసు.
మా అమ్మకి తెలుసా నాకు అలవాటు ఉందని? తెలీదు.
బయట చేసేది ఎవరికి తెలుసు?
అదే వాడు బయట ఏం చేసిండో చెప్తా విను. 2 సిగరెట్లు తెచ్చిండు, నేనేమో ఇట్లా ఇట్లా వెలిగించుకోవడానికి వస్తలేదు. ఏ అట్లా కాదన్నా, ఇట్లా పెట్టాలి, ఇట్లా అనాలి, దగ్గర పెట్టుకోవాలి, గాలి రాడనియో దాడా, అప్పుడే ఇది వస్తుందంట, ఫైర్ వస్తుందంట. అప్పుడు ఇట్లా నార్మల్ ఇట్లా కాలుస్తుంటే అన్న ఫుఫు అని కాదన్నా, ఇట్లని లోపల తీసుకొని ఊపిరితిత్తులకు పోయి అది కొంచెం ఉంచి ఆడ మళ్ళీ బయటకు తీయాలన్నా అని వాడే నేర్పించిండు.
వాడు నేర్పించి వాడు ఏడ నేర్చుకొని చెప్పిండు మీకు?
నాకేం తెలుసు, వాళ్ళ
మనల్ని వస్తలేడమ్మా.
ఇది
దోస్తులు ఎంతమంది ఉన్నారో.
అలా
అమ్మాయిల దగ్గర పోతున్నా అమ్మ,
ఆయనకి
దోస్తులే భయ, అసలు బస్సులు ఉండనే ఉండడు వాడు,
అమ్మాయిల దగ్గర నేర్చుకుంటున్నాడు, అబ్బాయిల దగ్గర నేర్చుకుంటున్నాడు.
లే అమ్మా, మీకు అర్థమైంది అంటే నేను చెప్పింది మొత్తం అబద్ధం అంటున్నారా మీరు?
బస్సులు ఉండడు. ఇప్పుడు మీరు చేసిన అలవాట్లే అవన్నీ.
ఓకే, అరే ఇష్టపడేసి, అరే మనం చెప్పేసి మన రెస్పాన్సిబిలిటీ నేను చెప్పేసిన అమ్మా.
నేను అది ముదిరిపోయినాక చెప్తున్నారు, లాభం ఏం లేదు. అది ముదిరిపోయినాక చెప్తున్నారు.
అది అందుకే మిమ్మల్ని అడుగుతున్నా,
ఫస్ట్ ఫస్ట్ వాడు ఫస్ట్ అలా దిగినప్పుడే అమ్మ
ఇప్పుడు మనం ఎట్లా కంట్రోల్ చేయాలి?
అని ఇంట్లోకి రానియకమ్మా.
మా ఇంటి మా నాతో ఇట్లా చేస్తున్నారు, నన్ను కొడుతున్నారు.
జరు జరు అన్న కక్కింది మొత్తం నూర్చేసింది కదా అన్న మీరు, అవన్నీ చేసేసింది మా శివగాడే చేసింది మొత్తము.
Correct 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 correct.
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్, ఎవరు వల్ల కాదు.
నువ్వు చెప్పింది కరెక్ట్
కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న. నేను చూపెడతాను మీకు బాటిల్ అవన్నీ చూపెడతాను రండి.
ఏమోనైనా మీరు చేసిన అలవాటు వానికి లాడ్ చేసి వాడిని అట్లా అలవాటు చేసి మొత్తం ముదిరిపోయినాక నాకు ఇప్పుడు చెప్తున్నారు లాభం ఏం
అదే తప్పు చేసిండు. బెడ్ పైన పిల్లలు. గోపాల్, ఆ విషయం మాత్రం చెప్పకరా ప్లీజ్. ఆ విషయం చెప్తే ఆంటీ మళ్ళీ గుండె నొప్పి రాగల, ప్లీజ్ వద్దు.
మీ పేర్లే అవుతాయి.
ఆ విషయం వద్దన్నా.
ఏ విషయము అది?
ఆ విషయం వద్దు.
ఎందుకు?
అమ్మాయి మంచిగా చెప్పినోడు చెడు అవుతాడు అంట.
అవునా?
ఆగి అమ్మాయితో కూడా అబ్బాయితో కూడా పోయింతో, ఆగి అమ్మాయితో కూడా అబ్బాయితో కూడా పోయింతో.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మొగోళ్ళతో ఏం చేస్తారా నాన్న?
అదే ప్రాబ్లం కదా.
అట్లా లేదమ్మా, మన దగ్గర వాడు ఎట్లా అంటాడో నాకు తెలియదు. ఆ ఇంట్లో ఎట్లుంటాడు వాడు?
చూపెడతాను నేను, ఇక్కడ రండి అమ్మ.
ఓ వేటవీరుడు వెంకటపతి రాజావారి గది ఇదా?
ఇవన్నీ బాటిల్స్ నా ఆఫీస్ నా ఆఫీస్ ఎంత గలీజ్గా చేస్తుంది
ఏముంది? చూపుతా బాటిల్.
నిన్న ఒక ఇంత తాగింది, కచ్చా ఇట్లా తాగింది. డైలీ రాగానే ఒక ఈ బెడ్ ఇలా వండుకుంటే ఖరాబ్ చేస్తా ఉంటారు. ఈ శివ రూమే
కళాపిపాసే. ఎంత రాయల్ లైఫ్ చూడు.
శివ
రాని కూడా రాణిస్తున్నాడు.
కాదు, సుబుద్ధింది వాడు తాగుతున్నాడు అన్న.
నేను చూపిస్తాను.
వీడియో ఉంది, వీడియో
వీడియో ఉంది, వీడియో ఉంది, వీడియో ఉంది, వీడియో ఉంది చూడండి.
కాదు, మొత్తం ఖరాబ్ చేసిండ్రు మీరే అన్నారు.
నేను ఖరాబ్ చేస్తా, నేను ఖరాబ్ చేస్తా.
నువ్వే వద్దు, వద్దు, నువ్వే వద్దు, వద్దు.
తిక్క తీరిందా?
వినయ్, అలా చేయొద్దు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అన్నా
నేను ఖరాబ్ చేసిన.
వద్దు, వద్దు.
వద్దు వద్దు.
నేను అన్నలు ఉన్నారని ఇటు చేసినాం మేము.
శివ, నేను ఇప్పుడు కూడా వీడియో ఎందుకు పెడుతున్నా తెలుసా అమ్మా?
ఆ?
ఇగో
తెలియాలి, మీకు చెప్పినట్టు ఇన్ఫర్మేషన్ తెలియాలి నాకు.
ఇగో తాగు, ఇగో ఇది మందే కదమ్మా.
మంది
ఏమో నాన్న, ఇక చేతితో పట్టుకుంటే
ఇగో, పక్కన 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 చూడమ్మా, ఇగో పక్కన మందు పెట్టుకున్నాడు, చిప్స్ పెట్టుకున్నాడు.
ఆ.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
తాగు, పక్కన పెట్టుకున్నాడు. ఇగో ఇదే బాటిల్, ఇగో ఇదే బాటిల్, ఇగో ఇగో వద్దు వద్దనంగా.
ఆ.
నీకుంది నా కొడక, నేను ఈడ్చి కొట్టి.
నీకుందిరా, నీకుంది.
తాగు చూడమ్మ, ఇగో మందు వద్దు, మొత్తం మూసుకున్నాడు.
అవునా?
అమ్మా
ఓ ఆఫీస్లో ఏడా చూసినా మందే, ఏడా చూసినా మందే.
మొత్తం ఇదే. ఇగో
అమ్మా డ్రగ్స్ తీసుకుంటున్నాడు అమ్మా.
తీసుకుంటుంటే మీరు ఏం చేస్తున్నారు నాకు చెప్పండి.
అమ్మ మీకు చెప్పినాక మీరు ఒక్కసారి
అమ్మ నాకు తెలియదమ్మా,
ఇంతమంది ఉన్నారు, ఇంతమంది
వాడు కత్తి తీసుకొని నిలబడుతుండు, దగ్గరకు వస్తే పొడుస్తా పొడుస్తా అని.
తాళం వచ్చింది అది.
అంత దమ్ముందా వానికి పొడవనికి?
వాడు అట్లా చేస్తుండు.
వాడు మీకన్నా చాలా చిన్నోడు, వాడు మీకన్నా చాలా
వాడు కాల్ చేయి, కాల్ చేయి వాడికి. నేను అప్పుడు చూసా, కాల్ చేయి, కాల్ చేయి
ఇగో అమ్మ, ఇగో తాళం
చిన్నోడు
వాడికి, కాల్ చేయి, పిలిపి వాడికి.
వేసుకున్నాడు, తాళం నాకు ఈరోజు ఇచ్చిండు తాళం.
కాదు నాన్న. ఇప్పుడు మీరు ముగ్గురు ముగ్గురు చెప్తున్నారు, అప్పుడు ఫస్ట్ లోనే చెప్పినట్టు అయిపోతుండే కదా.
అమ్మ మా ఇంట్లో మనం చూసినా కదా, కొట్టడానికి
అదే వాడు
గో
వస్తున్నాడు
ఇంటలేనప్పుడు మరి నాకు చెప్పాలి
గో వాడికి
అడుగు,
కదా,
కాల్.
నన్ను కొడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు. అడు గోపాల్ లేడు ఆ రోజు.
మరి నాకు చెప్పాలి కదా ఇట్లా
అదే అమ్మ,
ఇగో స్విచ్ ఆఫ్
చేస్తున్నా.
కొట్టిందంటే మీరు ఏమైతే వచ్చినా మీరు మా కొట్టేంత వరకు వచ్చిందంటే
అమ్మాయి, ఇగో స్విచ్ ఆఫ్ చేసిండు. ఇగో
లేదు లేడు, వేరే నెంబర్ కాల్ చేయి.
వాడు ఇప్పుడు మంచిగా అవుతాడా?
పిలిపించి మాట్లాడదాం, పిలిపించి మాట్లాడితేనే అవుతుంది. రికార్డింగ్ పెట్టుకో, రికార్డింగ్ పెట్టుకో.
రికార్డింగ్ కాదు, అయిపోయింది.
ఓకే, మీరు రమ్మను ఒకసారి ఆఫీస్కి రమ్మను అని చెప్పేసి అన్నాను.
ఏడవకండి మీరు.
మీరు
వాడు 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 తాగబోతే అయితే మీరెందుకు ఏడుస్తారమ్మా?
వాడిని మొత్తం పాడు చేసిండ్రు, వాడిని ఖరాబ్ చేసిర్రు కదా మీరు ఆఖరికైనా.
మేమేం చేయలేము, ఆయన కబర్ అయ్యే.
మీ తమ్ముళ్ళు అయితే అట్లేం చేస్తారా? హలో శివ, ఇడికి రా, మీ ఆఫీస్లో ఉన్నా నేను, ఇడికి రా. అన్న తొలకొచ్చిండు నన్ను, ఇగో అన్న తొలకొచ్చిండు నన్ను, నువ్వు రామ్మా అని.
రా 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 తాగబోతారా రా.
మీ ఆఫీస్ కాడికి అన్న తొలకొచ్చిండు నన్ను, ఇట్లా చేస్తున్నా. ఎందుకు పోయినావంటే పిలిపించిండ్రు నన్ను, దొరికొచ్చిండ్రు.
శివ నేను మొత్తం చెప్పేసిన శివ.
నువ్వు లేవైతే లేచేటట్టు లేవు కదా, అన్ననే కదా అని వచ్చిన నేను, ఏం సంగతి అని.
శివ శివ నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడు శివ చెప్తున్నా నేను.
నువ్వు వీడికి రా ఫస్ట్, వీడికి రా,
అన్ని విషయాలు మమ్మీకి చెప్పేసిన, మనం ఆఫీస్కి వచ్చి కూర్చొని మాట్లాడితే అయిపోతుంది.
నువ్వు వీడికి రా ఫస్ట్.
నీ గర్ల్ ఫ్రెండ్ కూడా వచ్చింది, గర్ల్ ఫ్రెండ్ కూడా పిలుస్తున్నావు, అర్థమైందా? నీకు తాగుడు అలవాటు కూడా ఉంది కదా రే, దాని విషయం కూడా చెప్పాను.
నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఎందుకంటే రేపు దినం ఏమైనా అయిందనుకో నీకు నాకు రెస్పాన్సిబిలిటీ కాదురా.
నీ నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ వచ్చిండ్రా,
ఇగో మాట్లాడు.
చెప్పు చిన్న, నువ్వు వీడికి రా ఫస్ట్, నువ్వు వీడికి రా, వీడికి వచ్చి మాట్లాడుకో.
అరే శివ, ఇగో నువ్వు చేసే లంగ పనులు అన్నీ తెలిసిపోయినాయి, అర్థమైందా? నువ్వు అమ్మాయిలతో తిరుగుడు, తాగుడు, సిగరెట్ తాగుడు, తాగుడు, ఇంకొకటి తాగుడు, ఇంకోటి తాగుడు, ఉప్పు నాకుడు, ఇవన్నీ అర్థమైపోయినాయి.
ఆఫీస్లో బాటిల్ లైవ్
నువ్వు అరే శివ వచ్చేరా, నువ్వు వచ్చేసి మాట్లాడు, అర్థమైందా? మొత్తం చెప్పినాం, ఇంకా కొన్ని చెప్పాలి, ఇంకెందుకు చెప్పడం అని. ఓ ఇట్లుంది వాడి పరిస్థితి. ఇట్లా అరుస్తుంది నీ మీద కూడా
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
రాని నాన్న, వచ్చినాక కొట్టే మాట్లాడాలి.
వాడు రాని.
లేకపోతే నీ అలవాట్లు మంచి కాదు కదా.
నీకే తెలుసమ్మా. ఇగో మేమేం చేయలేం, మేము మా శాయశక్తులు మా తమ్ముడిని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నం చేసినాం.
వస్తుందని చెప్పిన, వస్తుందని చెప్పిన.
ప్రయత్నం
వినయన్న కాలర్ పట్టుకున్నాడు, నాది నెత్తి పట్టుకున్నాడు, ఇగో వీడి పాయింట్
కరెక్టే
నన్ను కొట్టిండు.
పట్టుకున్నాడు, అస్సలు అయితలేదు మాతో.
అయితే నాకు చెప్పిండు నాన్న, నాతోని మాతోని
అమ్మ అన్ని చెప్తే మా అమ్మ మాతో ఉంటుండు.
మరి ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు?
ముదిరిపోయిండు.
అదే ముదిరినాక చెప్తున్నారు.
అమ్మ, మా చేతులు
ఇప్పుడు నేనేం చేయగలుగుతా? నేనేం చేయాలి?
రెండు మూడు కొట్టి ఇట్లా చేయకని చెప్పేసి ఇప్పుడు నేను కొడతా, నేను
మీరు కొడితేనే మీరే కొడితే ఇంటలేడు వాడు, మీ మీదకే మర్ర పడుతుండు. ఇక ఒకవేళ నేను కొడితే
అమ్మా నేను కొట్టలేను, మీరు పర్మిషన్ నేను కొడతా.
కొట్టాలి చక్కగా.
దండమ్మ బామ్మ ఇప్పుడు రాని రాని. అరే రా రా శివ కానీ చెప్తాను.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
రానమ్మా బయటికి రండి మీరు. ఆ పెద్దవారి రూమ్ లో వద్దే వద్దు మనము. రండి మీరు రండి బయట.
వాడు తాగే రూమ్ అది.
గలీజ్ గలీజ్గా ఏమేమో చేసి
నాకు ఎంత బాధ అవుతుందో నాకే తెలుసు.
అమ్మ
ఇంకొకటి ఏంటంటే అమ్మ, ఇప్పుడు వచ్చినాక నా పైన ఎట్లా గుర్తా చూడు, మా టీం పైన ఎట్లా గుర్తా తెలుసా? ఇక నేను ఏమని చెప్పాలమ్మా, మీరు ఎట్లయినా ఆపాలమ్మా, అదైతే గుర్తు పెట్టుకుంటే.
ఇప్పుడు
అంటే మా మీద కొడుతున్నామ్మా.
తమ్ముడు అని చూసినావా?
తమ్ముడవనే నేను వదిలేసిన కదా, నీ తమ్ముడనే వదిలేసిన. అన్నలు ముగ్గురు ఉన్నారు, వాడు ఎంతైనా చిన్నోడు అని అనుకునే కదా నేను వదిలేసింది.
ఇంకా పచ్చిగా అయినా వాడు చేసిన కనికరం చెప్పలే. కూర్చున్నామ్మా మీరు కూర్చుని.
ఏడకు నాన్న, నువ్వు ఏడవకు.
వాడు ఎంత బాగా డిప్రెషన్ ఉన్నాడు అని ఫేస్ చూడు. ఎందుకంటే కటింగ్ కూడా వేయించుకోలేదు తెలుసా వాడు? చూపెట్టు.
అన్నదన్న కొంచెం చిన్న మర్యాద
ఇప్పుడు మొత్తం అయిపోయినాక మీరు బాధపడుకుంటే నన్ను బాధ
ఇప్పుడు కూడా మనము కాపాడే పరిస్థితి ఉంది.
కాదు, మీకు ఎక్కువ బాధ అయింది కాబట్టి నాకు బాధ పెట్టాలని
చేయి జారిపోతుందని చెప్పేసి మా మాట కూడా వింటలేడు.
చేయి జారిపోకముందే నాకు చెప్పేది ఉంటుంది.
వింటలేడమ్మా, చేయి జారిపోతుంది అనుకుంటే
జారిపోకముందే నాకు చెప్పాలా నాన్న మీరు ఇట్లా
కొడుతున్నా అమ్మా, కొడుతున్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నా అమ్మా, కొడుతున్నాడు, తిడుతున్నాడు.
కొడుతున్నారమ్మా.
అదే బిడ్డ, అది మీరు చేసుకున్నారు.
మొన్న రూమ్ వచ్చి అంగడి అంగడి చేసిండు మా రూమ్ కూడా.
అది
అపార్ట్మెంట్ మా ఓనర్ అంతా తిట్టిండు నన్ను.
మీరు చేసుకున్నారు.
అమ్మాయిని తీసుకొచ్చుకున్నాను మొన్న మా రూమ్.
అన్న మొత్తం కడిగేసినావా?
చేసుకున్నారు బిడ్డ అది.
కక్కుడు గిక్కుడు మొత్తం కడిగేసినావు. ఈయనకేం అర్థమవుతుంది? Why I'm calling, why they are taking video, they don't know, but I'm involving him.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
10 minutes later.
ఓ నువ్వు లొల్లి చేయనీకే రాకరా.
వచ్చిండమ్మా.
ఏంది నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఇదేనా నువ్వు ఇట్లా చేస్తే?
ఓహో, వీరేనా రాజావారు? మొహం చూస్తేనే తెలుస్తుంది మహా డేంజర్ ఫెలో అని.
నీకుంది నా కొడక, నిన్ను ఈడ్చి కొట్టి నీకుందా నీకుంది.